అందరికీ హాయ్ అండి. ఈరోజు Sakhi Vanta Gadhiలో అప్పటికప్పుడు 5 నిమిషాలలో మీకు కావాల్సిన పోషకాలతో ఇలా బ్రేక్ఫాస్ట్ కానీ డిన్నర్ కానీ చేసుకొని తినేసేయొచ్చండి. ఎక్కువ శ్రమ లేకుండా జస్ట్ 5 నిమిషాలలో అయిపోతుంది. పిల్లల నుండి పెద్దల వరకు ఇంట్లో అందరూ ఇష్టంగా తింటారు. ఈ విధంగా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. చేయటం కూడా అంతే ఈజీ. ముందుగా ఇక్కడ నేను ఒక ఉల్లిపాయ, అలాగే ఒక టమాటో, కొద్దిగా హాఫ్ ఏమో క్యాప్సికము, ఒక 3-4 పచ్చిమిర్చి, కొద్దిగంత కొత్తిమీర ఇలా చిన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇవన్నింటిని ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. చిన్నగా కట్ చేసుకోవాలి, పెద్దగా కాకుండా చిన్న ముక్కలుగా చేసుకోవాలి. ఇందులో పచ్చిమిర్చి అనేది మీరు తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని మనము కట్ చేసుకున్న కూరగాయలన్నీ దీంట్లో వేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకోండి. ఇందులో వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక 1 టీ స్పూను ఉప్పు వేస్తున్నాను నేనైతే. మీరు మీ టేస్ట్కి తగినంత వేసుకోవచ్చు. ఉప్పు తక్కువనే వేసుకోవాలండి. ఒక 1 టీ స్పూను మిరియాల పొడి వేస్తున్నాను. అలాగే కొద్దిగానే గరం మసాలా వేసుకోవాలండి. ఇది వేయటం వల్ల రుచి చాలా బాగుంటుంది. ఎక్కువ వేయొద్దు, ఆ ఫ్లేవర్ అనేది డామినేట్ చేయొద్దండి, కొద్దిగానే వేసుకోవాలి. ఇప్పుడు ఒక కూర గరిటెడు ఉంటుంది కదండి, చిన్న కూర గరిటెతోని ఒక 3 స్పూన్లు ఇది బేసన్ శనగపిండి వేసానండి. శనగపిండి వేసిన తర్వాత ఈ కూరగాయలన్నీ పిండిలో ఇలా కలిసేటట్టు ఇలా స్మాష్ చేస్తున్నట్టుగా కలుపుకోవాలి. ముందుగా ఇలా కలుపుకోవటం వల్ల అది దాంట్లో ఉన్న ఆనియన్, టమాటో, దాంట్లో ఉన్న జ్యూస్ అనేది బయటకు వచ్చి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత తగినన్ని నీళ్ళు వేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. అంతవరకు నీళ్ళు వేసుకొని కలుపుకోవాలి. అంతవరకు నేను పొయ్యి పైన ఇలా ఒకటి ప్యాన్ వేడి చేసుకున్నానండి. నాన్ స్టిక్దే వాడుతున్నాను. దీంట్లో ముందుగానే కొద్దిగా నూనె వేసి ఇలా వేడి చేసి పెట్టాను. అది కలుపుకునేంతవరకు ఇది కొద్దిగా మంచిగా వేడైన తర్వాత ఇది ఇలా బ్యాటర్ వేసుకోవాలి. మన అట్లలాగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి కాల్చాలండి. మూత పెట్టేసి ముందు వేసిన తర్వాత మంచిగా ఇలా కాలుతుంది. తొందరనే ఏమి విడిపోవటము అలా అంటుకోవటం అలా ఏమీ ఉండదండి, చక్కగా వచ్చేస్తుంది. ఇలా చేసుకున్న తర్వాత ఒక వైపు కాలిన తర్వాత ఇంకొక వైపు కూడా టర్న్ చేసుకొని రెండు వైపులా చక్కగా కాల్చుకోవాలి. పచ్చిగా లేకుండా మంచిగా కాల్చుకోవాలి. ఇలా కాల్చుకొని తీసి సర్వ్ చేసేసుకోవటమేనండి. వేడిగా అయినా కానీ ఇది అప్పటికప్పుడు ఈజీగా చేసుకోవచ్చు కదా, రుచి కూడా అంతే బాగుంటుందండి. ఇలా బ్రేక్ఫాస్ట్ కానీ లేదా డిన్నర్ కానీ ఇలా చేసుకొని తిన్నారంటే ఇంట్లో పిల్లల నుండి పెద్దల వరకు అందరు ఇష్టంగా తింటారు. ఖచ్చితంగా ట్రై చేయండి. మరి మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.